తొమ్మిది రాత్రులు కూడా నవవిధ అలంకారాల చేత ఆ యొక్క లక్ష్మీ అమ్మవారికి పూజ గావించడం జరుగుతుంది. అందులో భాగంగా మూడవ రోజు ఈరోజు అమ్మవారు ధైర్యలక్ష్మిగా మనకి దర్శనమిచ్చారు. ఈ యొక్క ధైర్యలక్ష్మిని సేవించడం వలన మానవునికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి భయ బాధలు కూడా తొలగిపోతాయి. మరి ప్రతి మానవునికి కూడా ఏదైనా పని చేయాలంటే మొదటగా భయం ఆవహిస్తుంది. ఆ భయాన్నంతా కూడా ప్రారదోలి చేసేటువంటి ప్రతి పనిలో కూడా అమ్మవారి దయ వల్ల మనకి ధైర్యం వచ్చి ఆ యొక్క ప్రతి పనిని కూడా సకాలంలో మనం పూర్తి చేయగలుగుతాము. అలాగే మనము ఈ యొక్క హరిషడ్ వర్గాలకి లోనవ్వకుండా మరి చక్కగా బతికేటువంటి విధంగా అమ్మవారి యొక్క కృప మనందరికీ కూడా కలుగుతుంది. అలాగే విశేషంగా ధన విషయంలో చాలామంది అధైర్యపడుతూ ఉంటారు ఏదైనా పని చేయడానికి. ఆ యొక్క అధైర్యమంతా కూడా తొలగింపజేసి ధైర్యంతో మనం ముందుకెళ్ళేటువంటి విధంగా అమ్మవారి కృపవలన మనకి ఆ యొక్క ధైర్యం సంప్రాప్తమవుతుంది. కనుక ఈరోజు ధైర్యలక్ష్మిగా అమ్మవారిని పూజించి సేవించి ఎంతోమంది భక్తులు తరించారు. ఈ యొక్క మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతీదేవి శరన్నవరాత్రి ఉత్సవములు విశేషంగా అత్యంత వైభవోపేతంగా అమ్మవారికి మరి భజనలు, సంకీర్తనలు ఇత్యాది కార్యక్రమాల చేత అమ్మవారిని మరి విశేషంగా పూజించి అమ్మవారి కృపకు అందరం కూడా పాత్రులవుతున్నాం. అలాగే విశేషంగా నాలుగవ రోజు మహాలక్ష్మి అవతారం రోజున లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క లక్ష కుంకుమార్చనలో సమస్త మంది మహిళా భక్తులు పాల్గొని అమ్మవారి లక్ష నామాల చేత అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేయడం మరి పోయిన సంవత్సరం నుంచి కూడా మనం ఇక్కడ పెట్టుకున్నట్టు ఆన ఆనవాయితీ. ఆ విధంగా లక్ష కుంకుమార్చన అమ్మవారికి సమర్పించి మనం అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అంటూ ప్రతి భక్తులు కూడా అమ్మవారిని కొలచి అమ్మవారి యొక్క కృపవలన మరి ఎంతో ధైర్యంగా ఉండి మన యొక్క పనులని చక్కబెట్టుకుంటూ మన యొక్క సంతానం, మన యొక్క కుటుంబం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది అమ్మవారి దయ వల్ల. నారాయణీ నమోస్తుతే. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో వేంచేసి ఉన్న.